ఇలా కూర చేసి ఒకసారి రుచి చూస్తే మీరు మళ్ళీ మళ్ళీ తినాలంటారు, వదిలిపెట్టరు. గోధుమ రొట్టెలకైనా, జొన్న రొట్టెలకైనా, అన్నంలోకైనా ఎంతో టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
రోజు నేను goruchikkudikaya chabagapappu ఇగురు కూర వండుతున్నా.
మంచిగా ఇలా చిన్నగా తుంచుకొని నార తీసి శనగపప్పు ఒక హాఫ్ కప్పు తీసుకున్న, ఒక గంట నానబెట్టి శనగపప్పు గోరుచిక్కుడుకాయ కలిపి ఉడకబెట్టుకోవాలి. ఉడకడానికి సరిపడా ఒక కప్పు వరకే పోయాలి, ఎక్కువ పోయకూడదు. ఒకవేళ ఎక్కువ పోస్తే వడగట్టి మళ్ళీ కర్రీలోనే పోయాలి. ఉడికేలోగా ఒక 2 స్పూన్ల పల్లీలు, కొన్ని కొబ్బరి ముక్కలు వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. దోరగా వేపుకోవాలి. కొద్దిగా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
గోరుచిక్కుడుకాయ ఇలా మెత్తగా ఉడికినాక పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉంచితే విరిగేటట్టు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి.
goruchikkudikaya శనగపప్పు ఉడికినాక స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయ చీలికలు, 2 కరివేపాకు రెమ్మలు వేసి బాగా కలపాలి. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలపాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా కలపాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసినప్పుడే నేను మసాలాలు వేసి పేస్ట్ చేశాను, ఇంకా మసాలాలు వేయక్కర్లేదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న goruchikkudikaya శనగపప్పు ఇందులో వేసి బాగా కలపాలి. కొద్దిగా మగ్గినాక ఒక టేబుల్ స్పూన్ కారం వేయాలి. కారం చూసుకొని వేయాలి. ముందుగా పచ్చిమిర్చి వేసాం కదా, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి బాగా కలపాలి.
పెట్టుకున్న పల్లీలు కొబ్బరిలు ఇలా పొడి చేసి పక్కన పెట్టాలి.
ఇప్పుడు మిక్సీలో పట్టుకున్న పల్లీల పొడి, కొబ్బరి పొడి వేసి బాగా కలపాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడకుండా కలుపుతూ ఉండాలి.
కొంచెం ఫ్రై అయినాక గ్రేవీకి సరిపడా వాటరు ఒక కప్పు వరకు పోసి వాటర్ దగ్గరికి అయ్యేదాకా ఉడకనివ్వాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ కర్రీ చపాతీ, జొన్న రొట్టెలకు, అన్నాలకు, దేంట్లోకైనా చాలా టేస్ట్ ఉంటుంది.